newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు తుఫాన్ కారణంగా నష్టపోయిన పంటలను పరిశీలించిన టిడిపి జనసేన నాయకులు. కడవకొల్లు పంట పొలాలను పరిశీలించిన మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్, జనసేన నేత ఆదినారాయణ. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, రైతుల్ని ఆదుకుంటామని హామీ ఇచ్చిన టీడీపీ నేత మాజీ ఎమ్మెల్యే బోడే.
ప్రకృతి సహకరించకపోవటం వలన, దానికి తోడు ప్రభుత్వ నిర్లక్ష్యం వలన రైతు కంట కన్నీరు చూశాం. ఇది ఒక్క ఊరు కథ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అందరి రైతుల్లో కూడా మరి తట్టుకోలేని బాధ. పంట ఊడ్చిన దగ్గర నుంచి నూర్చే వరకు కూడా కాయా కష్టం చేసి
పంట నష్టం రైతును ఆదుకోవాలన్న దానిపైన ఎక్కడా కూడా కనపడేటువంటి పరిస్థితి లేదు. పంట పూర్తిగా పోతే ఈ రోజున హెక్టార్కు 17,000 రూపాయలు ఇస్తామని, 17,500 ఇస్తామని చెబుతూ ఉంటే ఎకరానికి 7,000 ఏ మూలకు వస్తుంది అనేది కూడా ఈ రోజున ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి రైతు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు అప్పుల్లో మొదటి స్థానంలో ఉన్నారు దేశంలో. అట్లాగే కౌలు రైతుల ఆత్మహత్యల్లో దేశంలో రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. రైతు ఆత్మహత్యల్లో మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఇవన్నీ పరిశీలించినట్లయితే రాబోయేటటువంటి రోజులు ఇంకా రైతాంగానికి గడ్డు పరిస్థితులు ఎదురవుతాయి.
ఒక్కసారి ఇంచాన్ తుఫాన్ వల్ల నాశనం అయిపోవటం చాలా బాధాకరంగా ఉంది. అలాగే పాల్గారు అని చెప్పి ఒక రైతు కన్నీటి పర్వంతం అయిపోయారు. ఎకరన్నర పంట సాగు చేశారు ఆయన. 50,000 రూపాయలు పెట్టిన పెట్టుబడి రాకపోగా వాళ్ళ కష్టం కూడా పోయి కళ్ళంట నీళ్ళు ఒకటే తక్కువగా అని చెప్పేసి ఆయన చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపించింది. అలాగే.